డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడ్డ అక్రమ మద్యాన్ని రోడ్ రోలర్తో ధ్వంసం చేసినట్లు డీఎస్పీ రఘువీర్ తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తొంభై రెండు కేసుల్లో పట్టుబడ్డ పదహారు వందల ఎనిమిది మద్యం బాటిళ్లను, మూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది సారాను జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఎక్సైజ్ అధికారుల సమక్షంలో రోడ్ రోలర్తో పోలీసులు ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమంలో సీఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐలు నాగేశ్వరరావు, జానీ భాష, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బాబు, మీరంతా బయటకు వచ్చండి.
ఓకే, ఒకసారి రమ్మను.
మేము పక్కకు వచ్చేస్తాం, మీరు రమ్మంటే అవి పేలితే మళ్ళీ ఇబ్బంది.
అవునన్నారు సార్, వస్తున్నాను.
ఆ?
సార్, కొంచెం క్లోజ్ సార్.
ఓకేనండి, చలో మన పక్క రండి.
మొన్న రామచంద్రపురం సబ్ డివిజన్లో ఉన్న డిపిఎల్, ఎన్డీపీఎల్, ఐడి లిక్కర్ కేసుల్లో పట్టుబడిన బాటిల్స్ని ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఆ కేసులో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంబంధించిన కేసులు కొన్ని రామచంద్రపురం సర్కిల్ మిగిలిపోవడం జరిగింది. వాటిని ఈరోజు డిస్ట్రక్షన్ చేపట్టడం జరుగుతుందండి. మొత్తం తొంభై రెండు కేసుల్లో పద్ పదహారు వందల ఎనిమిది బాటిల్స్, మూడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది లీటర్లు ఈరోజు ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇది ఏఎస్ గారి సమక్షంలో చేయడం జరుగుతుందండి. జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇది చేస్తున్నాం.